నమస్తే, welcome to andhraprabha. నేను మీ శ్రావణి. మనం ప్రస్తుతం బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ కి అయితే వచ్చేసాం. ఈ ఆలయంలో కుంభమేళ ఉత్సవాలు జరుగుతున్నాయి. పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరిగే అభిషేకం kumbhabhishekam ఇక్కడ జరగబోతోంది. ఈ ఆలయం లోపల ఉత్సవాలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఈ ఉత్సవాలు అనేవి ఘనంగా జరుపుకుంటారు ఇక్కడ ఉన్న భక్తులు. ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే తరలి వస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుండే కాదు, ఇతర రాష్ట్రాల నుండి భక్తులు పోటెత్తుతున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా మనమైతే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర వచ్చేసాము. మనమైతే ఇప్పుడు ఎల్లమ్మ టెంపుల్ ముందు ఉన్నాము. ఎల్లమ్మ టెంపుల్ కి వెళ్ళి లోపల ఎలా ప్రారంభం అవుతుందో, ఎలా ఉన్నాయో చూసేసి వద్దాం, పదండి. మనమైతే ఈ ఆలయం లోపలికి వచ్చేసాం. ఈ ఆలయంలో అమ్మవారు నీళ్ళలో వెలిసారు, అందుకే బల్కంపేట ఎల్లమ్మగా పూజిస్తుంటారు ఇక్కడ భక్తులు. ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ ఉత్సవాలకు సంబంధించిన తయారైతే రెడీ అయిపోయింది. మనము మనమైతే ఇంకా లోపలికి వెళ్ళి అసలు ఎలా ఉందో తెలుసుకొని వద్దాం. భక్తుల అందుబాటు కోసం ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ అనేవి ఏర్పాటు చేశారు. అందరికీ సౌకర్యంగా ఉండడానికి ఎక్కడైనా లోపలికి రాలేని వాళ్ళు భక్తులు బయట నుండి ఎల్ఈడి స్క్రీన్ లో ఆ అమ్మవారి దర్శనాన్ని, ఆ కుంభాభిషేకాన్ని చూసుకోవచ్చు. ఇక్కడ ఈ అమ్మవారు ఏ కోరిక కోరినా ఆ భక్తుల యొక్క కోరికలను కొంగు బంగారం చేస్తుంది. ఇక్కడ భక్తులు చాలా పెద్ద ఎత్తులో వస్తూ ఉంటారు. అద్దాల మేడలో అమ్మవారిని ఎంతో అందంగా ముస్తాబు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నామే, అదే అద్దాల మధ్యలో అమ్మవారు బంగారు రూపంలో కనిపిస్తుంది.
అత్యంత ప్రాచీనమైనటువంటి స్వయంభూరంగా ఉన్నటువంటి చిన్నమస్తా స్వరూపము శాబరి, అలాగే రేణుక, గ్రామ్య భాషలో ఎల్లమ్మ అనేటువంటి నాలుగు నామధేయాలతో నలుదిక్కుల వ్యాపించి విస్తరించి తమ యొక్క శక్తులు తేజోవంతంగా ప్రకాశమానం చేస్తున్నటువంటి ఎల్లమ్మ అమ్మవారి యొక్క కుంభాభిషేక దివ్య మహోత్సవం నేడు స్వామివారి కరకమల చేతగా జరిగినది.
ఇక్కడికి వచ్చిన భక్తులతో ఈ అమ్మవారి గురించి మరియు ఈ బ్రహ్మోత్సవాల గురించి అయితే తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఈ అమ్మవారి ఆలయంకి బ్రహ్మోత్సవాలు జరిగాయి కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందం అనిపించింది, మంచిగా అయింది. ఆనందంగా అందరూ మంచిగా బాపనులు అందరూ మంచిగా చూసిండ్రు, అన్ని సక్రమంగా జరిగినాయి.
నమస్తే, మీ పేరు, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అండి. మేము లలితారెడ్డి, మేము ఈసీఐఎల్ నుంచి వచ్చినాము. నేను లలితారెడ్డి, నేను ఈసీఐఎల్ నుంచి వచ్చినాము. ఎప్పుడు మేము వస్తుంటాము. చాలా బాగుంటుంది. అమ్మవారు ఏం కోరుకున్నా కూడా కోరికలను నెరవేరుస్తుంటుంది. మేము ఉండి కౌంటింగ్లకు వస్తుంటాము, సేవలకు వస్తుంటాము. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అవుతుందంట, ఈ రోజు అవుతుందన్నమాట.
మీరు అందులో పార్టిసిపేట్ చేశారు కదా పన్నెండేళ్ళ దాంట్లో, మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా హ్యాపీగా ఉంది. మేము ఫ్రెండ్స్ తోటి వచ్చినాము, చాలా బాగుంది. కానీ దర్శనానికి లేదు, ఇప్పుడు స్వామివారు వచ్చారు కదా, దర్శనం చేసుకొని వెళ్ళిపోతాము. అది మాకు ఏమనుకున్నా కూడా ఇక్కడ కోరికలు నెరవేరుతాయి. అమ్మవారి కాడ వడి బియ్యం పోస్తుంటాము, ఎప్పుడు వస్తుంటాము.
అమ్మవారి ఉత్సవాలు అయితే ఫైవ్ డేస్ నుండి స్టార్ట్ అయిపోయాయి. అందులో భాగంగా ఈ రోజు ఏం స్పెషల్ గా చేశారు, అమ్మవారికి ఎలాంటి ప్రసాదాలు అందించారు, అభిషేకాలు ఏంటి, వాటి గురించి అయితే అర్చకులతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి. నా పేరు నవీన్, నేను నల్గొండ నుంచి వచ్చాను. ఈరోజు కార్యక్రమం ఏంటంటే అమ్మవారికి శతచండీ యాగంలో పూర్ణాహుతి తర్వాత ఈరోజు మనం అమ్మవారికి కుంభాభిషేకాన్ని నిర్వహించుకున్నాం అనమాట. కంచి నుంచి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు మనకి ఇక్కడ విజయం చేసి పూర్ణాహుతి మరియు kumbhabhishekam నిర్వహించారు. స్వామివారి అనుగ్రహం వల్ల ఈ ఆలయం అంతా కూడా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అమ్మవారు కూడా చాలా దేదీప్యమానంగా ఉన్నారు. భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని స్వామివారి దర్శనాన్ని, అమ్మవారి దర్శనాన్ని చేసుకొని భగవంతుడి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ కుంభమేళం అనేది జరుగుతుంది కదా, అందులో మీరు పాల్గొన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నేనైతే ఏం చెప్తానంటే కేవలం అమ్మవారి అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క కుంభాభిషేకంలో పాల్గొనగలరు. ఎందుకంటే ఈరోజు ఈ సిటీలో ఇంతమంది, ఇన్ని వేల మంది, లక్షల మంది ఉంటే మనం మాత్రమే ఆలయంలో ఎందుకున్నామంటే మనం అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఉన్నాము. ఈరోజు ఈ ఉత్సవంలో పాల్గొనడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. స్వామివారి చేతుల మీదుగా జరిగే ఆ కుంభాభిషేకాన్ని చూడడం మరొక అదృష్టము. స్వామివారి ఆశీర్వచనం చేశారు, నమస్కారం చేసుకోగానే ఆ kumbhabhishekam చేస్తున్న సమయంలో అది ఇంకా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని కూడా అనుకుంటున్నాను.
Thank you అండి. మనం బల్కంపేట ఎల్లమ్మ ఆలయం లోపలికి రాగానే ఇక్కడ నల్లపోచమ్మ ఎదురుగా అమ్మవారికి అయితే అమ్మవారి పటాన్ని అయితే ఇక్కడ చిత్రీకరించారు. ఇక్కడ అమ్మవారిని రంగురంగుల రూపంతో అమ్మవారిని కనిపిస్తోంది.
నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. కల్పన.
మీరు రెగ్యులర్గా వస్తుంటారు ఈ ఆలయానికి?
యా, వస్తూ ఉంటాను for every six months or one year like.
ఈ రోజు కుంభమేళం జరుగుతోంది, ఉత్సవాలు అనేవి ఫైవ్ డేస్ నుంచి జరుగుతోంది. మీకు ఎలా అనిపించింది ఇందులో పాల్గొనడం?
So happy and blessed. ఈ డే ఇక్కడ ఉన్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటి మెయిన్లీ అంటే మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది.
నమస్తే ఆంటీ, మీ పేరు, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అమ్మ. మేము కూకట్పల్లి.
ఈ ఆలయానికి వస్తూ ఉంటారా?
మేము చాలా తక్కువ, అంటే ఇక పెద్దోళ్ళం కదా అని అమ్మవారు అయితే చాలా మా పిల్లలు వస్తుంటారు. చాలా నేటు అమ్మవారు అంటే. చిన్న అప్పుడు ఒకప్పుడు పదేండ్ల కింద చిన్నగా గుడి ఉండే, ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది.
ఈ కుంభమేళలో మీరు పాల్గొన్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషమైంది, చాలా మంచిగా అనిపించింది అమ్మ.
కుంభమేళం జరగడంతో పాటు ఇక్కడ చండీ హోమం కూడా జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం చండీ హోమం దగ్గరే ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చండీ హోమం జరిగింది. ఇక్కడ భక్తులందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు.
మేము బొంబాయి నుంచి వచ్చాం. చాలా చాలా బాగా ఉందండి స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనంతో మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుందండి. ధన్యవాదాలు.
ఈ ఆలయం గురించి మీకు ఎలా తెలుసు?
మేమంటే స్వామీజీ ఇక్కడికి వస్తున్నారని తెలిసింది, అంచేత అడ్రస్ మా అమ్మాయి అడ్రస్ పెట్టింది, రేణుకాదేవి ఆలయం అని. అక్కడి నుంచి వెతుక్కుంటూ వచ్చామండి.
ఈ కుంభమేళ పన్నెండు సంవత్సరాల తర్వాత జరిగింది కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, ఇంకా చెప్పలేము, అది అది మాటల్లో చెప్పలేమండి, అంత బాగా ఉంది.
నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అండి. నా పేరు నాగలక్ష్మి. నేను మధురా నగర్ నుంచి అమీర్పేట నుంచి వచ్చాను. ప్రతి వారాలు వస్తూ ఉంటాను అమ్మవారికి. ఐదు వారాలు హోమానికి వచ్చాను. లాస్ట్ హోమం బాగా జరిగింది, చాలా మంచి దర్శనం అయింది.
ఈ అమ్మవారి యొక్క విశిష్టత గురించి చెప్తారా?
నేను ప్రతి వారాలు వస్తూ ఉంటాను. మంచి జరుగుతుంది, ఏ కోరిక కోరుకున్నా మంచి నెరవేరుతుంది.
ఇప్పుడు కుంభమేళం ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత జరిగింది కదా, మీరు అందులో పాల్గొన్నారు అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగా జరిగింది, మంచి పీస్ఫుల్గా ఉంది. అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.
నిజంగా అమ్మవారు ఉన్నారంటే ఇక్కడ మనం ప్రత్యక్షంగా మన అదృష్టం. అసలు బల్కంపేట ఎల్లమ్మ తల్లి అంటేనే తన దర్శనం చేసుకుంటేనే మనకి అసలు మనలో ఉన్న ఏ ఆలోచన అయినా వెళ్ళిపోతుంది, మన కొంగు బంగారం అయిపోతుంది. ఇంకా మరియు మన ఆలోచనలు కూడా అమ్మవారి మీద మనసుకే వెళ్ళిపోతుంది. ప్రతిరోజు దర్శనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మీరు అందరు పార్టిసిపేట్ చేశారు కదా ఆ హోమంలో, ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఆలయంలో దర్శించుకున్నారు అమ్మవారిని, మీకు ఎలా అనిపించింది?
చాలా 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 ప్రశాంతంగా అనిపించింది.
ఈ ఆలయం యొక్క సూపరింటెండెంట్ మనతో ఉన్నారు హేమ గారు. వారితో మాట్లాడి ఈ రోజు జరిగిన విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే అమ్మా. ఈ
మీకు ఎలా అనిపించింది ఈ- ఈ ఆలయం యొక్క సూపరింటెండెంట్? మీరు చాలా బాధ్యతలు ఉంటాయి, ఎలా జరిగాయి ఇవన్నీ?
అవునండి, ఏది కూడా ఆటంకం కలగకుండా జరిగిందమ్మా. ముఖ్యంగా ఈ kumbhabhishekam ఎందుకు నిర్వహిస్తామంటే టెంపుల్లో దాదాపు అందరూ అన్ని రకాల వాళ్ళు వస్తారు. సో అమ్మవారికి ఒక ఉత్తేజపరచడానికి మళ్ళీ కూడా ఆ కళ మళ్ళీ తిరిగి పునఃప్రతిష్ఠ కావటానికి అని చెప్పి మనం ఈ kumbhabhishekam ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తాం. ఈసారి దానితో ప్రత్యేకంగా శతచండీ సహిత కుంభాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. అంటే శతచండీ హోమం కూడా చేయటం జరిగింది అనమాట. మొట్టమొదటిసారి ఈ దేవాలయంలో శతచండీ హోమం చేయించడం జరిగింది. దీనికి భక్తులు కూడా వేల సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ సంతృప్తి పడ్డారు. చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం.
ఇప్పుడు మీరు మీ ఆధ్వర్యంలో ఇలాంటి ఫెస్టివల్ జరిగింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అవునమ్మా, అంటే యాక్చువల్గా ఇలా మనకి నా ఆధ్వర్యంలో అంటే నేను మొన్ననే వచ్చాను ఇక్కడికి సూపరింటెండెంట్గా. వచ్చాక ఇట్లాంటి మహత్ కార్యక్రమం మా చేతుల మీదుగా జరగటం చాలా ఆనందం అనిపించింది.
ఈ ఆలయం యొక్క విశేషాల గురించి చెప్తారా?
ఈ ఆలయము అంటే స్వయంభూ అమ్మ అమ్మవారు. ఇప్పుడు చాలా ఏళ్ల సంవత్సరాల క్రిందది ఈ టెంపుల్, ఇప్పటిది కాదు. అందుకనే స్వామివారు ఆల్రెడీ శంకరాచార్యులు గారు కూడా చెప్పారు ఈ ఆలయ విశిష్టత గురించి. ఇది శీతలాదేవి లాగా అంటే వాటరు నీటిలోంచి అమ్మవారు బయ బయటికి ఉద్భవించారు కాబట్టి చాలా మహిమాన్వితమైనదని చెప్పటం జరిగింది. అదే విధంగా ఈ విధంగా kumbhabhishekam చేస్తే ఇంకా అమ్మవారి యొక్క ఇది పెరిగి మన అందరినీ చల్లగా చూస్తుందని కూడా ఆయన సెలవిచ్చారు.
నమస్తే ఆంటీ.
నమస్తే అమ్మా. మేము చిన్నప్పటి నుండి ఇక్కడనే బల్కంపేట గుడి దగ్గరే ఉంటామమ్మా. చిన్నప్పుడు చిన్న గుడి ఉండే, నీళ్ళలోనే ఉంటుండే, మాకు దిగటానికి కూడా కష్టమవుతుండే. గుడి గర్భగుడి నిండా నీళ్లు ఉంటుండే. మా నాన్ననేమో అక్కడుంది అమ్మవారు, అక్కడుంది అమ్మవారు అంటే కనబడకున్నా ఉంది కనబడ్డది కనబడ్డదని నీళ్ళలో దిగటానికి భయం కదా, ఫుల్ గర్భగుడిలో నీళ్లు ఉంటుండే. ఒక చిన్న సందు ఉంది కదా అక్కడ, అందులో నుండి అమ్మవారికి చూస్తుంటిమి. మా డాడీ కనపడ్డదా కనపడ్డది అమ్మవారు అంటే కనబడలేదంటే ఏమంటాడు అనుకొని ఆ కనపడ్డది కనపడ్డది అంటుంటిమి. అంతా గుడి ఈరోజు ఈ వైభవానికి వచ్చింది. మేము చిన్నగా ఉన్నప్పటి నుండి బల్కంపేట రేణుకెళ్ళమ్మకి జై అమ్మ.
ఈ కుంభమేళలో కుంభాభిషేకంలో మీరు పాల్గొన్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషం అనిపిస్తుందమ్మా. ఈ జన్మ మాకు ధన్యమైంది అనుకుంటున్నాము.
ఈ అమ్మ గురించి మరికొన్ని విషయాలు చెప్తారా?
చెప్తానమ్మా. ఈ అమ్మవారి గురించి మామూలుగా పిల్లలకు అమ్మవారైనా ఏదైనా మామూలుగా దురదలాగా వచ్చి దద్దులు వచ్చినా ఇక్కడ అమ్మవారి దగ్గర వచ్చి ఆ వాటర్లో స్నానం చేస్తే తగ్గిపోతుంది. ఎటువంటిదైనా చర్మ వ్యాధి తగ్గిపోతుంది అమ్మవారికి.
మనతో అయితే లక్ష్మీ రమణ శర్మ గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడి ఈ ఆలయం గురించి అలాగే ఈ రోజు జరిగిన kumbhabhishekam గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
ఈ అమ్మవారిని రేణుకా ఎల్లమ్మ అమ్మవారు అంటుంటారు. రేణుకా అమ్మవారు ఎల్లమ్మ అని అందరూ పిలుస్తుంటారండి.
అయితే ఒక ఆరు వందల సంవత్సరాలుగా ఈ అమ్మవారు ఉన్నట్టుగా మనకు చరిత్ర తెలుస్తోంది. అయితే ఏంటంటే ఎండోమెంట్ వారు దీన్ని స్వాధీనం చేసుకుంది మనకు ఒక అరవై ఏళ్ల క్రితంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అప్పటి నుంచి ఈ దేవాలయంలో జరిగింది ఇది మూడవ kumbhabhishekam. మూడవ kumbhabhishekam. kumbhabhishekam అంటే ఏంటంటే అమ్మవారికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, దాన్ని జనరల్గా పుష్కరోత్సవం అంటుంటారు. ఆ వేద వైదిక పరిభాషలో kumbhabhishekam అంటుంటారు. అంటే అక్కడ ఉండే పైన కలశాల నుంచి మొత్తం ఆలయం అంతా కూడా శుద్ధి సంప్రోక్షణ చేసుకొని ఎంచక్క అమ్మవారికి కావలసినటువంటివి ఏదన్నా లోపల ఉండేటటువంటి విషయాలు ఏదైనా కొంచెం అటు ఇటుగా జరగడం, ఏదైనా చిన్న చిన్న పనులు చేయడం, మనం రిపేర్లు ఉంటుంటాయి చూసారా, ఇట్లాంటప్పుడు అమ్మవారిని అక్కడి నుంచి ఒకసారి కదిల్చి అవన్నీ చేసుకొని మనం kumbhabhishekam చేస్తూ ఉంటాం. అది కాకుండా అట్లాంటి పనులు లేకపోయినా కూడా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారికి అదొక ఉత్సవం, kumbhabhishekam అంటారు. అంటే కేవలం అమ్మవారికే చేసే పని. అంటే మనం జనరల్గా కళ్యాణం చేస్తుంటాం, మనం ఏదో మనల్ని అందరినీ అను అనుగ్రహించడానికి అంటుంటాం. కానీ ఈ kumbhabhishekam ఏంటంటే అమ్మవారికి కాస్త ఒక నూతనమైనటువంటి ఉత్తేజాన్ని, నూతనమైనటువంటి చైతన్యాన్ని కలిగించడానికి వేదమంత్రాలతో చేసేటటువంటిది ఈ కార్యక్రమం. దాంతోపాటుగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జరిగినటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా శతచండీ యాగాన్ని కూడా కలిపి చేస్తామంటే ఇంకొంచెం శక్తివంతంగా అమ్మవారు అవుతుంది. రెండు రోజుల కార్యక్రమం దర్శ దర్శనాలన్నీ ఉన్నాయి. కానీ ఒక మూడు రోజులుగా గుడి లోపల అంతరాలయానికి ఎవరికి కూడా ప్రవేశం లేకుండా అమ్మవారికి చేయాల్సినటువంటి మహాక్రతువులన్నీ కూడా చేసి ఈరోజు మధ్యాహ్నం నుంచి అమ్మవారికి దర్శనాన్ని మనం అందరికీ కూడా ఇస్తున్నామండి.
పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ ఉత్సవంలో మీరు పాల్గొన్నారు కదా, మీ చేతుల మీద ఇదంతా జరిగింది కాబట్టి మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందం అండి. ఇప్పుడు ఏవో చిన్న చిన్నవి ఓ సంవత్సరంకి వచ్చే ఒకసారి వచ్చామనుకోండి, సరే అనేమన్నా మనం కొంచెం బద్దకించవచ్చు, తర్వాత అనుకోవచ్చు. కానీ పన్నెండేళ్ళకు ఒకసారి వస్తుంది. నేను ఇది ఈ kumbhabhishekam నేను రెండోసారి దీంట్లో ఈ గుడిలో ఉద్యోగిగానే కూడా నేను పాల్గొంటున్నాను. చాలా ఆనందం. ఇంకొక రెండు మూడు కుంభాభిషేకాలు కూడా చేయాలని అని మాకు కోరికుంది. అట్లాంటి ఆయుర్దాయాన్ని అమ్మవారు నాకు ఇవ్వాలి, అట్లాంటి సంపత్తిని నాకు ఇవ్వాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. అట్లాగే వచ్చిన భక్తులందరికీ కూడాను పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు అట్లాంటి ఆయుర్దాయాన్ని అందరికీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం అమ్మవారి యొక్క కళ్యాణం చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు. ఆ తర్వాత ఇదే సంవత్సరంలో ఇక్కడ ఇంత పెద్ద ఉత్సవం మళ్ళీ జరిగింది.
సో మళ్ళీ జరిగింది చాలా
అంటే మీరు పాల్గొన్నారు, ఇంతమందితో చేయటం, మళ్ళీ ఇక్కడ స్పెషల్ గెస్ట్ గా ఈ మరొకరు కూడా వచ్చారు, మీకు ఎలా అనిపించింది?
అవును, అయ్యో వారిని కలవడమే చాలా ఆనందం అండి. వీరి గురువుగారు వారు పో పోయినసారి వారు వచ్చారు, ఈసారి వీరు వచ్చి చేశారు. అలాగే ప్రతి పుష్కరోత్సవానికి వారే రావాలి అని కూడా మాకుంది. అంతటి మంచి పీఠాధిపతులు వారు, శంకర కంచి పీఠం స్వామివారు వారు. అంచేత చాలా ఆనందం అండి దానికి. ఇంకా అమ్మవారి సేవ చేయడంలో కదండి అంతకంటే ఆనందం ఏముంటుంది. మాకు వృత్తి కూడా అమ్మవారి సేవనే వృత్తిగా దొరికినందుకు ఇంకా ఆనందంగా ఉంది.
ఈ అమ్మవారి యొక్క విశేషాల గురించి, విశిష్టతల గురించి మరిన్ని విషయాలు చెప్తారా?
ఎట్లా చెప్తారంటే మనకు ఒక సామెత, కోరిన వారికి కొంగు బంగారం. కొంగు బంగారం అంటే ఇట్లా ఒకసారి ఇట్లా ప్యాకెట్ తీసుకుంటే బంగారం దగ్గర ఉన్నట్టుగా అనేటటువంటిది, అంటే పిలగానే పలుకుతుంది అనేటటువంటి అమ్మవారు. ఈ అమ్మవారు చాలా నిజంగా కూడా ఎవరైనా వచ్చి కాస్త ఆర్తిగా నాకు ఈ కష్టం ఉంది తల్లి అని చూసుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే మనకు కరోనా సమయంలో కూడా అంటే వాళ్ళు ఎంత మంచి ప్రేమగా ఉంటారంటే ఇక్కడికి వచ్చేవాళ్ళండి, నాకు ఇంకా ఏ అవకాశం లేదు, నాకు కరోనా వచ్చింది, నాకు అమ్మవారే కాపాడుతారు అని వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి ఆ సమయంలో. అంటే అంత స్వచ్ఛమైన వాళ్ళు వస్తారు ఇక్కడికి, చాలా అంత స్వచ్ఛమైనటువంటి భక్తులు వస్తారు. ఇలా ఉండాలి, ఎలా ఉండాలి ఏమనుకోరు వస్తారు. అమ్మ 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 నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరమ్మా అనుకొని మొక్కులు తెచ్చుకొని వెళ్తూ ఉంటారు. అట్లాంటి వారికి అమ్మవారు కూడా స్వచ్ఛంగా వాళ్ళకి కోరిన వారికి ఎట్లాంటి కోరికైనా కూడా తీరుస్తుందని వాళ్ళు చెప్తుంటారు. మేము కూడా నేను ఇక్కడ ఒక ఇరవై ఏళ్ళుగా నేను ఇక్కడ అమ్మవారి సేవ చేస్తున్నాను. నిజంగా కూడా చాలా సత్యమైనటువంటి తల్లి అమ్మవారు.
అమ్మవారి చరిత్ర ఈ జనరేషన్ వాళ్ళకి కొంతమందికి తెలియదు, వారికి అమ్మవారి చరిత్రని వివరిస్తారా?
దేవుడు ఎలా ప్రవర్తించాడో మనం అలా ప్రవర్తించాలి అని అనుకుంటుంటాం మనం చాలాసార్లు. ఒక విషయంగా చెప్పాలి అంటే కృష్ణుడున్నాడు, ఆయన పదహారు మంది గోపికల్ని పెళ్లి చేసుకున్నాడు. యాజ్ పర్ మనకి భాగవత ప్రకారమే చెప్తున్నా నేను. మనం అంటాం ఆయన పదహారు మంది గోపికలను చేసుకున్నాడు అని అంటాం. కానీ అక్కడ విశేషం తెలుసా, ఒకరోజు నారద మహాముని ఇంతమందిని చేసుకున్నాడు కదా, వీళ్ళందరినీ ఎలా ఈయన ఉద్ధరిస్తున్నాడు అని చూశారట. అప్పుడు ఏమైంది, నారద మహాముని పొద్దునే బయలుదేరాడు. పొద్దునే బయలుదేరగానే ఒకచోట స్వామివారు సంధ్యావందనం చేసుకుంటున్నారు, ఒకచోట అప్పుడే లేచారు, ఒకచోట పళ్ళు తోముకుంటున్నారు. అంటే పదహారు వేల మందికి ఒకే చోట ఇల్లు కట్టినట్టుగా చెప్తారు. ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక ఇంట్లోకి ఒక ఇంట్లోకి ఒక ఇంట్లోకి వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ ఒక చోట సంధ్యావం చేసుకుంటున్నారు, ఒక చోట దంతధావనం చేస్తున్నారు, ఒక చోట ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అప్పుడే స్నానం అయిపోయి సంధ్యావందనం చేసుకుంటున్నారు, ఒక చోట ఒక చోట దేవతార్చన చేస్తున్నారు, ఒక చోట ఏదో తీసుకుంటున్నారు. పదహారు వేల మంది చోట చూస్తే ప్రతి చోట కూడా కృష్ణుడు ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉన్నాడు. మనం అంటాం ఏమంటే మనం కృష్ణులం కామా, కృష్ణుడిలాగా మనం ఏదో ఆయనలాగా మనం కూడా ఉన్నాం అంటుంటాం. కానీ ఆయనలాగా మరి పదిహే పదహారు వేల చోట్ల మనం ఉండగలమా? ఉండలేం కదా. అలా ఉన్నప్పుడు నువ్వు ఇలా చేయి, తప్పలేదు. అట్లాగే ఈ అమ్మవారికి కూడా ఒక చరిత్ర ఎంచక్క. పరశురాముడుకి వాళ్ళ నాన్న జమదగ్ని ఆవిడని ఉద్ధరిద్దామని తలకాయ శిరస్సు ఛేదించమని చెప్పాడు. చెప్పినప్పుడు టక్కున కొట్టేసేసాడు. అట్లా అని మనం ఏం చేస్తాం, మనం ఏమన్నా తల్లిని చంపమని అంటామా? దాన్ని దాన్ని ప్రతీకవాదము అంటారు. ఇలా జరిగింది, దాన్ని మనం తెలుసుకోవాలి, ఎలా ఉండాలి అనేది. ఈ అమ్మవారు ఏంటంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆవిడ కొత్తగా కొత్తగా కొత్త కొత్తగా నూతనంగా ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. ఈ అమ్మవారిని పూజిస్తే చాలా విశేషమైన శక్తి కలుగుతూ ఉంటుంది. ఈ అమ్మవారిని చిన్నమస్త అంటారు. తర్వాత మనకు వైష్ణవ సంబంధంగా వెళ్తే సాక్షాత్తు పరశురాముడి యొక్క తల్లే కదా. శివుడి సంబంధంగా వెళ్ళామనుకోండి, స- అపర శివుడి అవతారమైనటువంటి జమదగ్ని ఆయన ఎవరు, ఆ అమ్మవారి యొక్క భర్త. మనం మళ్ళీ ఇటు శాక్తేయంలోకి వెళ్ళామనుకోండి, చిన్నమస్త అమ్మవారు అంటుంటారు. అట్లా ఆవిడ అనేక రూపాలుగా ఉంటుంటుంది. రేణుకాంబ అనేది ఒక గొప్ప శక్తి అండి, చాలా శక్తి. అంటే ఏంటి అట్లా అంటే ఆ విత్తనం మనం భూమిలో వేస్తాము, విత్తనం పెరుగుతుంది, ఆ ఏదైతే పెరిగే శక్తి ఉంది చూసారా, అట్లాంటి శక్తి అంటుంటారు. రేణుకాంబ అంటే చాలా గొప్పది అని చెప్పడం.
ఓకే అండి. అంటే నీతు అంబానీ వాళ్ళు సెలబ్రిటీస్ నుండి చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ అమ్మవారి యొక్క విశేషాల గురించి ఇంత బాగా చెప్పినందుకు thanks అండి.
సంతోషం అండి, శుభం భవతు.
Thanks. రేణుక ఎల్లమ్మ ఆలయానికి నీతు అంబానీ వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఎంతో విశిష్టత ఉంది. ఈ అమ్మవారిని ఏ కోరిక కోరినా కొంగు బంగారం ఇస్తుంది. kumbhabhishekam గురించి, ఈ ఉత్సవాల గురించి అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. చూశారు కదా kumbhabhishekam ఎంత ఘనంగా జరిగిందో. అందులో భాగంగా ఇది పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మేళాన్ని ఎంతో ఘనంగా ఈ రేణుక ఎల్లమ్మ ఆలయంలో ఘనంగా జరుపుకున్నారు. మనమైతే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో కుంభమేళాన్ని అయితే చూసేసాం. మనమైతే ఈ ఉత్సవాలలో భాగమయ్యాం. మళ్ళీ మరో ఆలయంలో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha. కెమెరామ్యాన్ అఖిల్తో శ్రావణి.